నమస్తే అండి, welcome to spiritualchemy seven Telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. మీరు ఈ క్రితం వీడియో చూశారు కదా, నేను ఇంతకు ముందు పోస్ట్ చేసిన వీడియో. అందులో ఏముంది, మీరు మేనిఫెస్ట్ చేసుకుంటే దానికి మీ ఎమోషన్స్ ని ఎలా మేనేజ్ చేయాలి అని చూశారు కదా. ఎవరైతే చూడలేదో ఫస్ట్ ఆ వీడియోని ఫస్ట్ గా చూడండి, ఫుల్ గా విని అర్థం చేసుకోండి, తర్వాతే ఈ వీడియోకి రండి. మీకు ఆ వీడియోని చూసే అవసరం, వెతుకు వెతికే అవసరం కూడా లేదు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లోనే ఆ వీడియోది లింక్ పెట్టాను, పార్ట్ వన్ the. ఇది పార్ట్ టూ కంటిన్యూషన్. సో ఇది ఏంటి, ఈ పార్ట్ టూలో ఏముంది అని చెప్పడానికన్నా ముందు నేను చాలా అద్భుతమైన కంటెంట్ తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీరు మిస్ అవ్వకూడదు. ఆ కంటెంట్ ని మ్యాగ్నెట్ లాగా ఇలా పీల్చుకోవాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు ఏమవుతుంది, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే మీకు కనిపిస్తుంది. అప్పుడు ఏది మిస్ అవ్వరు, ఎందుకంటే మీ లైఫ్ కి మీ ప్రాబ్లమ్స్ కి యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియోస్ ని నేను పెడుతూ ఉంటాను కాబట్టి. ఇంకా మీరు లైక్ కూడా చేశారనుకోండి, మీరు చేసే ఒక్కొక్క లైక్ కి ఇంకొంత మందికి సర్క్యులేట్ అవుతుంది. అప్పుడు మీరు ఇంకా చాలా మందికి హెల్ప్ చేసిన వారు అవుతారు. అప్పుడు మీ ఫ్రీక్వెన్సీ ఇంకా హై అవుతుంది, ఇంకా కొత్త ఎనర్జీ వస్తుంది మీలో. ఇంకా దీన్ని మీకు మీరు ప్రేమించే వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ వీడియోస్ ని షేర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, వాళ్ళని మీరు హీల్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఏదో ప్రాబ్లంలో ఉన్నారు, ఆ ప్రాబ్లం కి వాళ్ళకి సొల్యూషన్ ఇవ్వడానికే మీరు ఇది షేర్ చేశారు కాబట్టి, వాళ్ళకి హెల్ప్ చేశారు కాబట్టి మీ ఫ్రీక్వెన్సీ కూడా హై అవుతుంది. దాంతో పాటు మీకు మీరు ఒక హీలర్ గా కూడా అవుతారు, వాళ్ళని హీల్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? సో ఈ రోజు కంటెంట్ ఏంటి అంటే, మీరు మేనిఫెస్ట్ చేసేసుకున్నారు, హ్యాపీగా ఉన్నారు, ఆ ఎమోషన్స్ తోనే ఉన్నారు. సో అంతా బాగుంది, హ్యాపీగా అనిపిస్తుంది లైఫ్, మీరు కూడా హ్యాపీగా ఉన్నారు. లోపల మీ లోపలి ఎమోషన్స్ ని మార్చుకున్నారు కనుక మీ లైఫ్ కూడా మారిపోయింది ఇప్పుడు, కరెక్టా? కానీ మీ మేనిఫెస్టేషన్స్ ని universe మీకు ఇస్తోంది అని చెప్పడానికి మీ చుట్టూ కొన్ని హింట్స్ ని ఇస్తూ ఉంటుంది. అది మీరు ఇంతవరకు గమనించుండరు. ఏంటి ఆ హింట్స్ అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. కాబట్టి మిస్ చేయకుండా ఫుల్ గా ఓపిక కూర్చొని వినండి. ఎందుకంటే ఆ హింట్స్ ఎంత బాగుంటాయో అవి మనం అర్థమైపోతే మనకి ఏదో universe మనతో డైరెక్ట్ గా మాట్లాడుతున్న ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది, ఏదో హ్యాపీగా ఫీల్ అవుతాం, చాలా బాగుంటుంది. ఆ హ్యాపీనెస్ ని మీరందరూ కూడా ఫీల్ అవ్వాలి. నేను ఏదైతే అనుభవించానో అవి మాత్రమే ఇంకొకళ్ళకి చెప్తాను, నాకు తెలియనివి నేను ఎవరికి ఏది చెప్పను. కాబట్టి నా అనుభవాన్ని ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు మేనిఫెస్ట్ చేసుకున్నారు. మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత సపోజ్ మీరు ఎవరినో తలుచుకుంటుంటారు, ఫ్రెండ్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరో ఒకరిని తలుచుకుంటూ ఉంటారు. సడన్ గా వాళ్ళు అక్కడ బెల్ కొడతారు. ఎవరైనా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తే మీరు ఎవరినైతే తలుచుకున్నారో వాళ్ళే. ఇలా కూడా జరగచ్చు. లేదా మార్నింగ్ ఎవరిన తలుచుకున్నారో వాళ్ళు ఈవినింగ్ మీకు కనపడచ్చు. లేదా వాళ్ళ నుంచి కాల్ రావచ్చు, లేదా మెసేజ్ రావచ్చు. ఇలా జరగచ్చు. లేదా మీరు ఏమైనా తినాలనుకుంటూ ఉంటారు, అనుకోకుండా ఎవరో మీకు తెచ్చిస్తారు. మీరు ఎక్స్పెక్టే చేయని రీతిలో ఎవరో మీకు తెచ్చిస్తారు. మీరు ఏం తినాలనుకున్నారో దాన్నే తెచ్చిస్తారు. వీటిని ఏమంటాము? సింక్రానిసిటీస్ అంటాం. ఇక్కడ ఏం జరుగుతుంటుందో ఎవరో వెళ్ళి వాళ్ళకి చెప్పి పిలుచుకొచ్చినట్లే అలానే మీ కళ్ళ ముందు కనబడుతుంది. ఇలాంటివి జరుగుతుంది, తప్పగా తప్పకుండా జరుగుతుంది. అబ్జర్వ్ చేస్తూ ఉండండి. పిల్లలు లేదా మీరు ఏదో ఒక మాటలు మనసులో అనుకుంటూ ఉంటారు, మీ పిల్లలు లేదా మీ ఇంట్లో వాళ్ళు, పక్కింట్లో వాళ్ళు ఎవరో ఒకరు అదే మాటల్ని తెచ్చి మీకు చెప్తారు. అయ్యో ఇందాక నేను ఇదే అనుకున్నానే, ఇదే చెప్పాలనుకున్నా, మీరే చెప్పేశారు అంటారు. వీటిని సింక్రానిసిటీస్ అంటాం. ఇలాంటివి జరుగుతుంటాయి. ఇవే కాదండి, మీరు ఎవరైతే ఈ వీడియోస్ ని చూస్తున్నారో మీరంతా universe తో కనెక్ట్ అయి ఉంటారు. కాబట్టి మీరు universe తో కనెక్ట్ అయ్యారంటే ఫస్ట్ సింబల్ మీకు ఏంటి, ఎక్కడ చూసినా కనిపించేది ఏంజల్ నంబర్స్. ఇలా ఏంజల్ నంబర్స్ కనపడేటప్పుడు మీ మీకు గనక ఆల్రెడీ యూజువల్ గా మీ డే టు డే లైఫ్ లో universe తో మాట్లాడుకో మాట్లాడుకునే అలవాటు ఉంటే, అంటే ఆ పొద్దున్నే లేచి లేవగానే universe ఈ రోజు ఇలా ఏదో మీకేదో డబ్బులు రావాలనుకుందాం, వాళ్ళు నాకు ఇంత డబ్బులు తెచ్చివ్వాలి, వాళ్ళు ఇస్తారు అన్ అన్నట్లయితే నాకు ఈ నంబర్ కనపడేలా చెయ్యి, వాళ్ళు ఈ రోజు ఇవ్వరు అనేట్లుంటే ఈ ఇలాంటి నంబర్ కనపడేట్టు చెయ్యి అని మీరు అడుగుతూ, చాలా మందికి అలవాటు ఉంది. నేను కూడా ఎంతో మందికి చెప్పాను ఇలా అడుగుతూ ఉండండి, universe ఎంత బాగా పర్ఫెక్ట్ గా ఆన్సర్ ఇస్తుందని. సో ఎవరైతే ఇలా అడుగుతుంటారో మీరు జనరల్ గా ఏ నంబర్ అడుగుతుంటారు, మీకు ఇష్టమైన ఏంజల్ నంబర్, అలాంటివి మీరు మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత మీకు అనుకోకుండా ఎక్కడ చూసినా కనబడుతూనే ఉంటుంది. మీకు ఆశ్చర్యం వేస్తుంది, ఏంటబ్బా ఇది, నేనేం నేనేది అనుకోలేదే, ఊరికేనే ఎందుకు నాకు ఇష్టమైన ఈ నంబర్ కనపడుతుంది అని అనుకుంటూ ఉంటారు. దానికి మీనింగ్ ఏంటంటే మీ manifestation ఆన్ the way వస్తూ ఉంది, దారిలో ఉంది అని అర్థం. ఎంత బాగుంటుంది కదా, మీరు అడగకుండానే మీకు చెప్పేస్తుంది అంటే. ఇలా ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే మీకు సడన్ సడన్ గా అవకాశాలు వస్తాయి. అంటే మీరు జాబ్ జాబ్ కోసం మేనిఫెస్ట్ చేసుకున్నారు అనుకోండి, మీ డ్రీమ్ జాబ్ కావాలని మేనిఫెస్ట్ చేసుకున్నారు, మీకు అవకాశాలే తక్కువగా దొరుకుతుంటాయి. కానీ మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత మీరు అప్లై చేసేసిన తర్వాత ఎక్కువగా అవకాశాలు రావడం మొదలు పెడుతుంది. అంటే ఏమర్థం, అవకాశాలు వస్తున్నాయంటే మీరేం మేనిఫెస్ట్ చేసుకున్నారో అది కూడా వస్తోంది, ఆ అవకాశం కూడా జరుగుతోంది అని అర్థం.
సో హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఇదే కాదు, ఇది ఊరికే ఎగ్జాంపుల్ చెప్పాను అంతే. మీరు దేనికోసం మేనిఫెస్ట్ చేసుకున్నారో దానికి రిలేటెడ్ గా ఎక్కువగా అవకాశాలు రావడం మొదలు పెడుతుంది మీకు. అంతేకాదండి, మీకు సడన్ సడన్ గా మీ ఇంట్యూషన్ చాలా మాట్లాడడం మొదలు పెట్టింది. ఇంట్యూషన్ అంటే ఏంటి? అంతర్ప్రజ్ఞ అంటే మీ లోపలి వాయిస్ ఎక్కువగా మీతో కమ్యూనికేట్ చేస్తుంది, ఎక్కువగా మీకు మాట్లాడుతుంది, మీతో మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. ఇలా చెయ్యి, ఇలా చేయొద్దు, ఈ రోజు నీకు ఇది మంచి జరుగుతుంది, ఈ రోజు నీకు ఇది దొరుకుతుంది, ఈ రోజు నీకు ఇది దొరకదు, అలా ఏదో ఒకటి మన ఇన్నర్ వాయిస్ చెప్తూ ఉంటుంది. ఇన్నర్ వాయిస్ ఏ మాటల్ని చెప్తుందో దాన్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఎందుకంటే మన లోపల ఎవరుంటారండి, ఎవరు మాట్లాడతారు? UNIVERSE మనలో వచ్చి మాట్లాడుతుంది. అలా మన ఇన్నర్ చైల్డ్ మాట్లాడుతుంది, మన సబ్ కాన్షియస్ మైండ్ మాట్లాడుతుంది. కాబట్టి మీ ఇన్నర్ చైల్డ్ ని మీరు కేర్లెస్ చేయొద్దు. అదేం చెప్తే దాన్ని, అది తప్పకుండా మీ మంచికే చెప్తుంది కాబట్టి దాన్ని వినండి, ఆ మాటల్ని వినండి. ఇక మీరు మేనిఫెస్ట్ చేసుకున్నట్లయితే మీరు గనక మైండ్ సెట్ ఫుల్ గా పాజిటివ్ గా ఉన్నట్టు ఉన్నప్పుడు ఏమవుతుంది, మీ సబ్ కాన్షియస్ మైండ్ లో ఎప్పుడు పాజిటివ్ థాట్స్ ఏ ఉంటుంది. కాబట్టి మీకు మంచి మంచి కలలు వస్తాయి. సో మీరు మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత మీ కలలు ఎలా ఉన్నాయి అనేది అబ్జర్వ్ చేసుకోండి. మీకు కనుక మంచి కలలు వస్తుంటే లేదా మీ manifestation కి రిలేటెడ్ గా కలలు వస్తుంటే తొందరగా వచ్చేస్తుంది అని అర్థమవుతుంది. అంతేకాకుండా మీకు మీరు ఇప్పుడు వాట్సాప్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ ఎక్కడికి వెళ్ళినా మెసేజెస్ ఉంటుంది, గ్రూప్స్ ఉంటుంది, మీ ఫ్రెండ్స్ గ్రూప్స్ అంతా ఉంటుంది. మీరు ఏదో మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత ఇలా గ్రూప్స్ లో మీరు స్క్రోల్ చేస్తూ ఉంటే మీ manifestation కి రిలేటెడ్ గా ఇక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. మీకు ఆశ్చర్యం వేస్తుంది, ఇదేంటబ్బా నేను ఇదే కదా మేనిఫెస్ట్ చేసుకున్నాను, దీనికి రిలేటెడ్ గా మాట్లాడుతున్నారు, వీళ్ళకి తెలిసిపోయిందా ఏంటి నేను మేనిఫెస్ట్ చేసుకున్నది అనుకుంటారు. కానీ అలా కాదు, మీకు తెలియాలనే మీ manifestation మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, మీరు మ్యాగ్నెట్ గా దాన్ని లాగుతున్నారు అని చెప్పడానికే UNIVERSE ఇలా మీ ముందు వేరే వాళ్ళు దానికి రిలేటెడ్ గా మాట్లాడుతూ ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా మీరు యూజువల్లీ సాంగ్స్ వింటుంటారు, లేదంటే బుక్స్ చదువుతుంటారు, కోట్స్ చూస్తుంటారు ఎక్కడైనా, లేదా టీవీ చూస్తుంటారు. అలాంటప్పుడు ఏమవుతుంది, ఆ సాంగ్స్ లో మీకు ఆ మీరేం మేనిఫెస్ట్ చేసుకున్నారు దానికి రిలేటెడ్ గా ఉన్న వర్డ్స్ వినపడుతుంది మీకు. లేదా బుక్స్ చదువుతుంటే అందులో మీ manifestation కి రిలేటెడ్ గా ఉన్నవే మీరు చూస్తారు, కోట్స్ కూడా అలాగే.
సో ఇది మీరు మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత ఇవంతా అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తాం. ఎందుకంటే universe మనతో అలా మాట్లాడుతుంది. ఇంకా universe డైరెక్ట్ గా మనకు కాల్ చేయదు, మెసేజ్ చేయదు కదా, ఇలానే మాట్లాడుతుంది, హింట్స్ ద్వారా మాట్లాడుతుంది. కాబట్టి మీరు మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత ఎలాంటి హింట్లు మీకు కనబడుతున్నాయో అబ్జర్వ్ చేయండి. అంతేకాదండి, మీకు సడన్ సడన్ గా మీ బాడీలో ఏదో జరుగుతుంది అంటే, ఇప్పుడు బాగా ఆ సమ్మర్ కదండి, ఇప్పుడు బాగా ఎండలు ఉన్నాయి, మండిపోతుంది. కానీ మీకు మాత్రం మంచి ఎండలో నించున్నా ఏదో కూల్ కూల్ గా ఫీల్ అవుతుంటారు. ఏంటబ్బా ఇది ఇంత చల్లగా ఫీల్ అవుతుంది ఏంటి, నాకు ఫీవర్ వచ్చిందా అనుకుంటారు. కానీ ఏం లేదు, మీరు ఆరోగ్యంగా ఉన్నారు. లేదా మీకు బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మీకు సడన్ గా స్వెట్టింగ్ ఉంటుంది, చెమట పోస్తుంటుంది, ఎందుకు ఇలా ఏం జరుగుతుంది అనుకుంటారు. లేదా ఉన్నటువంటి మీకు గూస్ బంప్స్ రావడం మొదలు పెడుతుంది, ఊరికేనే ఏ రీజన్స్ లేకుండా గూస్ బంప్స్ వస్తుంది. అప్పుడు ఏ రీజన్ లేకుండా మీ బాడీలో ఇలాంటి మార్పులు జరుగుతున్నాయంటే మీ ఆరా, మీ ఎనర్జీ, మీ ఫ్రీక్వెన్సీనే మీ manifestation ని మీ వరకు లాగుతోంది, అట్రాక్ట్ చేస్తోంది మ్యాగ్నెట్ లాగా అని అర్థం. ఇంకా ఇంకొకటి అద్భు అద్భుతమైన విషయం చెప్తాను. అదేంటంటే, మీరు ఏవైనా పనులు చేస్తుంటారు, అది చాలా లేట్ అవుతుంటుంది, ఏదో ప్రాజెక్ట్ చేస్తుంటారు అనుకుందాం, చాలా లేట్ అవుతుంది, పోస్ట్పోన్ అవుతుంది. మీరు ఏదైనా ఆర్ట్ వర్క్ చేస్తుంటారు, అది కూడా అంతే, పోస్ట్పోన్ అవుతూనే ఉంటుంది. మీరు ఎప్పుడు ఇంతవరకు మీకు ఇలా జరిగిండదు. మీరు manifestation చేసుకున్న తర్వాత ఏవైనా పనులు ఇలా చేస్తున్నప్పుడు ఎప్పుడూ లేనిది ఇప్పుడే డిలే అయింది అనుకోండి, దానిలో ఒక అద్భుతమైన అర్థం ఉంది. ఏంటో తెలుసా? మీ manifestation అయిపో అయిపోయింది, మీ వరకు వస్తోంది. అది రిసీవ్ చేసుకోవడానికి మీ ఎనర్జీ స్పేస్ ఫుల్ గా ఉంది కాబట్టి అది డిలే అవుతుంది. అది డిలే అయ్యే కొద్దీ మీ manifestation ని మీరు అట్రాక్ట్ చేసేసుకుంటారు. అది వచ్చిన తర్వాత ఇది కూడా జరుగుతుంది. ఇలాంటి ఒక అద్భుతమైన మీనింగ్ ఉంది. ఇంకా సీతాకోక చిలుకలు యూజువల్ గా అడుగుతూనే ఉంటారు కదా మీరు ఎప్పుడూను, నాకు ఈ పని అవుతుంది అంటే ఈ కలర్ సీతాకోక చిలుక కనిపించాలి, నాకు ఆ పని జరుగుతుందంటే ఆ కలర్ కనిపించాలి అని అడుగుతూనే ఉంటారు. మీరేమి అడగకుండా మీకు నచ్చిన కలర్ లో మీకు కనపడుతూ ఉంటే గనుక సీతాకోక చిలుకలు మీకు నచ్చే విధంగా, అబ్బా ఎంత బాగుంది, అవును కదా నేను ఎప్పుడు ఇలాంటిదే కదా అడుగుతుంటాను మేనిఫెస్ట్ చేసుకోవాలంటే, అలా మీకు అనిపించిందంటే ఇంక అంతేనండి, మీ manifestation మీ చేతుల్లో వచ్చి పడ్డట్టే.
సో ఇలాంటి మంచి మంచి హింట్లు universe మీకు ఇస్తుంటుంది. ఫస్ట్ మీరు మేనిఫెస్ట్ చేసుకోండి. ఆ manifestation దొరికాక ఏం ఇమోషన్ ఉంటుందో ఆ ఇమోషన్ లోనే బ్రతికేయండి. అలా ఆ ఇమోషన్ లో మీరు బ్రతుకున్న బ్రతుకున్న టైంలో ఇలాంటివన్నీ మీ చుట్టూ జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీన్నంతా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. అన్ని మీకు ఏం కావాలో మంచి ఆరోగ్యాన్ని మేనిఫెస్ట్ చేసుకోండి, మంచి రిలేషన్షిప్ మేనిఫెస్ట్ చేసుకోండి, మంచి కెరియర్ మేనిఫెస్ట్ చేసుకోండి, అద్భుతమైన సమృద్ధిని మేనిఫెస్ట్ చేసుకోండి. సో ఇవంతా మేనిఫెస్ట్ చేసుకొని మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడితో నేను సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you so much. Bye.